గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హరీష్ గారు మాట్లాడతారు.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి విచ్చేసిన శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. ఈ రోజున మనం ఈ 5 సంవత్సరాలు మనందరం ఓపిక పట్టాం, ఈ రాక్షసుల పాలన తట్టుకున్నాం. ఇంకో 60 రోజులు మీరు తట్టుకోండి. రేపు కాబోయే ముఖ్యమంత్రి ఇక్కడే నిలబడ్డారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. రేపన్నాడు మన అభివృద్ధి అయినా, మనం సంక్షేమం అయినా, మనం అనుకున్న ప్రజలకి అండగా నిలబోయే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాబోతుందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. ఇంకా మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, కానీ ఈరోజు సమయం తక్కువ ఉంది కాబట్టి అది కూడా మనందరి ఇక్కడ హాజరైంది మన అధినాయకుడిని మా సందేశం వినడానికి. అందుకే నేను ఒక్క విషయంతో మీ అందరితో ఈ మాట ముగిస్తా. మీ అందరికీ మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆనాడు స్పీకర్ కుర్చీలో కూర్చోబెట్టాలన్నా, ఈ కోనసీమ జిల్లాకి అభివృద్ధి చేయాలన్నా అది కేవలం సాధ్యం మన chandrababu naidu గారు ప్రోత్సాహం వల్లే అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకున్నా. సార్, మీరు నాకు నా పుట్టినరోజు సమయంలోని నన్ను మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా నన్ను అనౌన్స్ చేయడం, పోటీ చేయడానికి అభ్యర్థిగా మీరు ప్రకటించారు. సార్, మీరు నాకు ఆ రోజునిచ్చిన గిఫ్ట్కి మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉండి మీకు ఈ కోనసీమ జిల్లా 7 నియోజకవర్గాలు గెలిపించి మీ రుణం తీర్చుకుంటానని ఈ సభ ముఖంగా మీకు తెలియజేసుకున్నా. అలాగే మీ అందరికీ ఒకే ఒక మాట తెలియజేసుకోవాలి. మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభాముఖంగా మీ అందరు తెలియజేసుకున్నా. ఆయన అనుకున్న ఆశయాల్ని పూర్తి చేయడానికి ఆయన కొడుకుగా మీ అందరి ముందుకి వచ్చానని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు సమయం చాలా తక్కువ ఉందని చెప్పి సార్ని మాట్లాడమని కోరుకుంటూ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ.
మాన్యులు.